ఫ్రెండ్స్, మనం మేడారంలోని సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియం దగ్గరికి వచ్చినాం. మేడారం వచ్చేది ఉంటే తప్పకుండా ఈ మ్యూజియాన్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే మేము ఆ మ్యూజియం లోపలికి అయితే వెళ్తున్నాం, పదండి. టికెట్ అయితే తీసుకున్నాం, ఒక్కరికి పది రూపాయలట. చూడండి, ఇప్పుడైతే మ్యూజియం లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇది మేడారం చుట్టుపక్కల ఉన్న దర్శనీయ ప్రదేశాలు. ఇక్కడ కోటగుళ్ళు, గనుపూర్ ములుగు, చారిత్రాత్మక రామప్ప గుడి, పాలకోట, పాండవుల గుహలు, భూపాలపల్లి, లక్నవరం చెరువు, మేడారం, మేడారానికి చుట్టుపక్కల ఉన్నాయన్నమాట. బొగత జలపాతం, ఏటూరు నాగారం అభయారణ్యం, ఇంకోటి హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, లక్నవరం చెరువు, పాకాల చెరువు, ఇంకా చాలా ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపల చూద్దాం ఒకసారి. ఏ బాబాయ్ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో, చాలా అద్భుతంగా అవుతుంది. చూడండి, అంటే సమ్మక్క తల్లికి కోరుకున్న కోరికలు నెరవేరితే నిలువెత్తు బంగారం అంటారుగా, నిలువెత్తు బంగారం దొరికేటప్పుడు ఆ విధంగా కూర్చొని అయితే చూపుతారుగా. అందుకే అదొక సింబల్గా మనకు గుర్తుగా అయితే అదైతే పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది చూసుకున్నట్లయితే మొత్తం ఇది చిలకల గుట్ట, చిలకల గుట్ట చాలా అద్భుతంగా అవుతున్నది. అంటే ఆ రోజులల్లో వాళ్ళు వాడిన వస్తువులు, అంటే గిరిజనులు, అంటే ఆ కాలంలో వాళ్ళు వాడిన వస్తువులు అయితే ఈ మ్యూజియంలో ఉన్నాయి. చాలా అద్భుతంగానైతే మనకు కనబడతాయి. ఇక్కడ చూడండి, లోపలికి ప్రవేశం లేదు, లోపలికి అయితే వెళ్ళొద్దు. ఇదైతే ఒక అంటే ఫస్ట్ ఫస్ట్లో ఇట్లా ఒక ఏమంటారు ఒక సింబల్, అంటే ఒక ద్వారం, ద్వారం ఈ విధంగా ఉంటుంది మనకి మేడారానికి. చూడండి, ఆ విధంగానే వాళ్ళు పెట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే గడప, మన గడప. లోపలికి అయితే వెళ్దాం. సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి, వీడియో తీయద్దన్నారు, తీస్తున్నాం. చూడండి, వాళ్ళు వాడిన వస్తువులు ఇవన్నీ చాలా అద్భుతంగా అవుతున్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే బుర్రకాయ, నేలపీట, ఇంకా చాలా ఉన్నాయి. అట్లనే తీసుకుంటాము ఇట్లా. చూడండి, అప్పటి ఆ కాలం నాటి ఇవన్నీ. కుర్రు బుట్ట, తాటి బుట్ట, పూల బుట్ట, బుట్టలు అయితే మూడు కనబడతాయి మనకి ఇక్కడ. చూడండి, ఇంకోటి అంబలి బుర్ర, అంబలి చేసే బుర్ర అయితే ఇక్కడ ఇంకా మనకు కనబడుతుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే మట్టి కంచుడు, ఇత్తడి బిందె, కంచు బిందె, ఇంకా చాలా అయితే అప్పటి వెనకటి కాలం నాటి అయితే మనకు కనబడతాయి. మొత్తం రాగి చెంబులు, ఇత్తడి చెంబులు మొత్తం అయితే కనబడతాయి. చూడండి, ఇది చూడండి, ఆ రోజులలో ఫోటోగ్రఫీ అంటే మేడారం ఫస్ట్ ఫస్ట్లో మేడారం ఫోటోగ్రఫీ అయితే ఇక్కడ కనబడుతుంది. చాలా అద్భుతంగా ఉంది, ఒకసారి చూడండి మీరు. ఇంకా ముందుకైతే వెళ్దాం, పదండి.
చూడండి ఫ్రెండ్స్, అప్పటి కాలం నాటి మొత్తం ఇవన్నీ. ఇది ఇటు వెళ్ళాలనుకుంటా. చూడండి, తొడుగు తొడుగు దూడ కట్టే, ఊరి కట్టే, ఇవన్నీ అయితే అప్పటి వెనకటి కాలాన్ని అయితే మనకు కనబడుతున్నాయి. ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. కావడి బద్ద ఇదేంది, ఇదేందో బుట్ట లెక్క అవుతుంది మనకు కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే కళ్ళం, కళ్ళం చేద్దానికి కర్ర.
అదే
అప్పటి రోజుల్లో కళ్ళం చేసే కర్ర.
ఇది ఏంటిది అనుకున్నా, బొబ్బర్లు ఇట్లా పోసేది.
అదే రైటే. దిమ్మిస, దిమ్మిస అంటే మీకు తెలుసు, ఇట్లా కింద ఇట్లా కొట్టేది దిమ్మిస. దుస్సు వేరు తీగ అంటారు. ఇంకా ముందుకైతే వెళ్దాం, చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి దుప్పి కొమ్ము, దూరానికి వెళ్తే మంచిగా కనబడుతుంది మీకు దుప్పి కొమ్ము. ఇదైతే ఇంత మొత్తం దుప్పి కొమ్ములు అయితే, ఇదైతే దుప్పి కొమ్ము చూడండి ఏ విధంగా ఉంది. ఎందుకంటే ఎంత స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ మావు అంటే చేపలు వాళ్ళ ఇదైతే కొమ్ములు చూడండి ఏ విధంగా ఉంది, కొమ్ము అది కూడా దుప్పి కొమ్ము అది. ఫ్రెండ్స్ ఇదైతే గిరిజనుల సాంప్రదాయానికి సంబంధించిన ఇవన్నీ అయితే చూడండి. ఎగిరే సమయంలో వీటిని అయితే పెట్టుకొని ఎగురుతారు, మీరు చూస్తూనే ఉంటారు గిరిజనులకు సంబంధించిన వీడియోలో చూడండి. ఇక్కడ బూర అంటే కొమ్ము, ఈ కొమ్ముతోనైతే ఊదుతారు చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వెనకటి రోజులలో మేడారం ఏ విధంగా ఉండేది అన్నది అదైతే మనకు కనబడుతుంది. అప్పటి రోజులలో ఆ విధంగా ఉండేదంట ఇవన్నీ. ఇక్కడ చూసుకున్నట్లయితే కుండలు చూడండి, కొత్తగా పొయ్యి మీద కుండ దూరం నుంచి తీసుకోవాలి. ఇవన్నీ వెనకటి మొత్తం బుర్రలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నట్లయితే డోలీలు, గిరిజనులు వాళ్ళు ఎలాంటి ఏమన్నా పండుగలు చేసినా ఏం చేసినా కానీ ఈ డోలీలు యూజ్ చేసి అయితే వాళ్ళు డ్యాన్సింగ్ చేస్తూ ఉంటారు. చూడండి డోలీ మేడారం సమయంలో ఎక్కువ ఈ డోలీలు అయితే మనకు కనపడతాయి. ఈ డోలీలతోనే డప్పు వాయిద్యాలతో సమ్మక్క తల్లి సారక్క తల్లిని అయితే తీసుకొస్తూ ఉంటారు. చూడండి ఇది మొత్తం కాళ్ళ కడియాలట. చూడండి ఫ్రెండ్స్, అప్పటి రోజుల్లో పవిత్ర అందెలు, కాళ్ళ కడియాలు, వడ్డానం ఇవన్నీ అయితే ఇలా కనబడతాయి మనకి. చూడండి ఇక్కడ చూస్తున్నట్లయితే కంకపెట్టె, అలంకరణ సామాగ్రి, చెక్క పెట్టి అన్నట్టు కుండలలో పెట్టి కనబడతాను. ఇక్కడ దుస్సవడ్లు, బొబ్బర్లు, గింజలు, పూసు గింజలు, పూసు గింజలు ప్లస్ విషం దృష్టి కాయలు, జీడి గింజలు ఇవన్నీ అయితే ఇలా కనబడుతున్నాయి మనకు. ఇక్కడ చూస్తున్నట్లయితే గోపి నారాలు, అన్ని నార, నరపనారు, నార, నరపనార, మోతుకునార, ఇవన్నీ మొత్తం నారలు, చెట్ల ఇప్పుడు వెళ్ళే నారలు చూడండి ఇట్లా ఫుల్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకసారి పైకి మెట్లు అవుతున్నాయి, అక్కడికి కూడా వెళ్తాయి ఉంటాయి కదా చూద్దాం. చూడండి ఆ రోజులలో గిరిజనుల ఇల్లులు ఆ విధంగా ఉండేది అన్నట్టు. ఇది సమ్మక్క ఇల్లు అనుకుంటా బహుశా. సమ్మక్క చిన్న ఆలయం, సమ్మక్క చిన్న ఇల్లు, కంకవనం, సమ్మక్క ధ్వజస్తంభం అయితే మనకు కనబడుతున్నాయి. చూడండి ఏ విధంగా ఉందో ఇల్లు. ఇంక ఇటు చూడు, ఇటు చూపెట్టు. సింగమోయుడు, కోల, భీమన్న గజాలు, బుర్ర బూతులు చూడండి ఏ విధంగా ఉన్నాయో ఇవన్నీ డప్పులు అనుకుంటాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ లక్ష్మీదేవర, ఇల్లారి, పోతురాజు, పిల్లల గృహలు ఇవన్నీ అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడైతే గిరిజనులందరూ అయితే డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. మెల్లగా ఇట్లా తిప్పండి. మెల్ల గిరిజనులందరూ అయితే డోలు వాయిస్తుంటే వాళ్ళు నృత్యం అయితే చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉన్నది. అంటే ఒక నిజంగా ఈడ ఒక మనుషులు నట్టే మనకైతే అనిపిస్తుంది చూస్తుంటే. ఇటు చూడండి ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ రోజులలో గిరిజనులు వేట అన్న వేట విధానం ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి. వాళ్ళు మొత్తం ఒక ఆర్ట్ రూపంలో అయితే మనకి ఇక్కడ ఆ రోజులలో గిరిజనుల అనేది ఆచారాలు సంప్రదాయాలు అన్నది మనకి ఇక్కడ కనబడుతున్నాయి.
ఇవన్నీ లైట్లు బ్రో, సీసీ కెమెరాలు
పడిగే పడిగే మనకు కనబడుతుంది చూడండి. ఇక్కడ మొత్తం అది పడిగే ఇదేదో ఆర్ట్ అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ గోవిందరాజు పడిగే పడిగా కనబడుతుంది పడగ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇట్లా కిందికి మేడారం జాతర ఫోటోలు ఇవన్నీ. ఫస్ట్ ఫస్ట్లో మేడారం జాతర ఏ విధంగా ఉన్నదన్నది ఇవన్నీ ఫోటోలు. పిల్లల చాపాట వెనకడ అనుకుంటే ఇది బహుశా. కోపిరి కోపిరి ఉండ ఇవన్నీ. కోపిరి నేత పరికరం, కంక చెప్పులు.
నేను చెప్పలేదా లైటింగ్స్ సీసీ కెమెరాలు అంటే?
ఇటు చూసుకున్నట్లయితే ఈత చాపాట. ఇక్కడ చాట, ఇది మనకు చాట అంటే మనకు తెలుసు, గంప తెలుసు, జల్లడ, ఇక్కడ జల్లడ కూడా మనకు తెలుసు. ఫ్రెండ్స్ చూశారు ఏ విధంగా ఉందో. మేడారం వచ్చేది ఉంటే తప్పకుండా వీటిని అయితే విజిట్ చేయండి. అంటే ఆ రోజులలో ఆదివాసీలు వాడిన వస్తువులు కానీ పరికరాలు కానీ ప్రతి ఒక్కటే దీనిలో ఉన్నాయి. చాలా అద్భుతంగా అయితే నాకు అనిపించింది. ఒకసారి అయితే మీరు మేడారం వచ్చిన విజిట్ అయితే చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో ఇక్కడనైతే ఆదివాసీలకు ఆదివాసీల స్టైల్లో గుడిసెలు అయితే వేస్తున్నారు చూడండి.
వస్తూనే ఉంటా, ఎప్పుడప్పుడు నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి.
ఇక్కడికి రాగానే ఇగో మా ఫ్రెండు, పేరు ఐడియా లేదు, ఏం పేరు మావాడు లక్ష్మీపతి, లక్ష్మీపతి కలిసిండు.
లక్ష్మీపతి.
ఏం చెప్తాను
మేము వర్క్ చేస్తున్నాం దీనికి, గుడిసెలకి.
అంటే గుడిసెలు ఎందుకన్నట్ట
మనకి ఇట్లా ఆదిమాన మన సమాజంలో గిరిజనులది పూర్వకాలానికి సంబంధించింది ఆ గుర్తు గురించి, దాని గురించి గుడిసెలు చేయడం జరుగుతుంది.
అంటే ఆ రోజుల్లో ఎట్లున్నది ఒక గుర్తుగా అన్నట్ట. ఆహా ఫ్రెండ్స్ చూస్తున్నారా, అప్పుడు ఆదివాసీలు ఆ కాలంలో సమ్మక్క సారలమ్మ కాలంలో ఏ విధంగా ఉండే గుడిసెలు అనేది ఇక్కడికి వచ్చే భక్తులకు తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే ఇక్కడ సేమ్ అదే రీతిలో అయితే గుడిసెలు అయితే వేస్తున్నారు. చూడండి ఇక్కడ వర్క్ మావాడు కూడా వర్క్ చేస్తున్నాడు, మా ఫ్రెండ్ లక్ష్మీపతి. ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ కొన్ని అయితే మనకు కనపడుతుంది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే నిజంగా ఈ నుంచి చూస్తే నిజంగా మనసున్నట్టే అనిపిస్తుంది. ఒకసారి అయితే అక్కడికి పోయి చూద్దాం. చూడండి ఇక్కడ ఒకసారి రిటర్న్ తిరిగి రాపో. చుట్టూ తలకాయ పెడతా రాపో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. నాకు కొమ్ములు వచ్చినాయి చూడండి. ఇంకా ముందైతే ఇంకా చాలా బాగున్నాయి, అవి కూడా చూపెడతా మీకు పదండి.
అబ్జానా?
ఫ్రెండ్స్ చూడండి చాలా అద్భుతంగా అయితే ఇక్కడ నుంచి అయితే మనకు కనపడుతుంది. మీకు చూపెడతాను ఒకసారి, నేనే చూపెడతాను. సమ్మక్క సంబంధించిన జీవిత చరిత్ర ఇదంతా. సమ్మక్క పుట్టినప్పుడు ఉయ్యాలు వేసిన టైంలో ఒక విధానాన్ని అయితే ఇక్కడ మనకు చూపెడుతున్నారు. ఇక్కడ సమ్మక్క సిగ్గుపడుతూ అయితే మనకు కనపడుతుంది. ఇక్కడ సమ్మక్క పెళ్ళి అయితే మనకు మనకు ఇక్కడ కనపడుతుంది. అంటే సమ్మక్క అని పగిడిద్దరాజు వివాహం చేసుకున్న సమయంలో ఏ విధంగా ఉన్నదన్నది ఇక్కడ మనకైతే మనకు కనపడుతుంది చూడండి.
ఈయన పెళ్లి కొడుకు.
ఇక్కడనైతే పాము కరిస్తే చెట్ల మంది అయితే అతని కాళ్ళకైతే పోస్తుంది. ఇక్కడ ఒక ఒక ఆమె అయితే చూస్తుంది. ఇక్కడనైతే పాము అయితే పుట్టలో పోతే అయితే మనకైతే ఇక్కడ కనబడుతుంది,
కరిసిపోతుంది అన్నట్ట.
కరిసిపోతుంది అన్నట్టు.
పుట్టని తగ్గుతుంది.
ఇక్కడ సమ్మక్క అనుకుంటా బహుశా, సమ్మక్క పోతుంటే వెనక చూస్తున్నారు వాళ్ళ అమ్మని అనుకుంటా బహుశా. ఇక్కడ మొత్తం అయితే సమ్మక్క గద్దెలు అయితే కనబడుతుంది, సమ్మక్క సారక్క గద్దెలు.
పూజ.
ఇక్కడనైతే కుంకుమ పట్టుకొని, కుంకుమ భరణి అది ఇంటితో పట్టుకొని అయితే ఇక్కడ ఇద్దరైతే చూస్తాండ్రు. సమ్మక్క సారక్క గద్దెలు అనుకుంటుంది. చాలా అద్భుతంగా అయితే నాకు అనిపిస్తుంది. చూస్తుంటే రియల్గా మనుషులు ఉన్నట్టయితేనే అనిపించింది. దూరం నుంచి చూస్తే నిజంగా మనుషులు అనుకున్నాను నేనైతే, కానీ మనుషులు కాదు. ఈ యొక్క బొమ్మలకైతే బొమ్మలు లాంటివి అన్నీ వీటికి మొత్తం అయితే పెయింట్ వేసి ఈ విధంగా చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye.